వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెలలో ధనురాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ధనురాశి వారి యొక్క స్థితిగతులను పరిశీలనం చేస్తే గురుబలం ఉన్నది, అలాగే శని బలం ఉన్నది. ప్రస్తుతానికి అర్ధాష్టమ రాహు దోషం మినహా శుక్రుడు, బుధుడు, చంద్రుడు మొదలైనటువంటి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ మాసంలో ఈ రాశి వారికి కుజబలం పెరుగుతుంది. పదిహేనవ తారీఖు దాటిన తర్వాత పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు తృతీయ స్థానంలోకి మారినటువంటి కుజుడు, అలాగే తృతీయంలోనే సంచరిస్తూ ఉన్నటువంటి శనేశ్వరుడు అత్యంత యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తారు. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చును. ఎందువల్ల అంటే విత్తలాభ సదారోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ. దాదాపుగా ఎప్పుడో ఆరు ఏడు నెలల క్రిందట యోగించినటువంటి కుజగ్రహం మరలా తిరిగి ధనురాశి వారికి యోగించడం అనేటువంటిది మామూలు విషయం కాదు. అయితే ఇప్పుడు ఎప్పటి నుండి వస్తుంది? పదిహేనవ తారీఖు నుండి వస్తుంది. పద్నాలుగవ తారీఖు వరకు కూడా రవి బలం ఉంటుంది. తృతీయ స్థానంలో శని రవులు కలుపున్నారు కాబట్టి రవి బలాన్ని ఇస్తూ ఉంటారు. రవి యొక్క బలం తగ్గగానే, అనగా అర్ధాష్టమ రాహు ఎప్పుడైతే ఉన్నారో అర్ధాష్టమ రవి దోషం కూడా వచ్చినప్పుడు కుజుడి యొక్క బలం పెరగడం అనేటువంటిది ఒక అదృష్టంగా చెప్పచ్చు. అక్కడికి ఏమవుతుంది? రవి కుజ శనుల యొక్క బలం ఉంటుంది, గురు కుజ శనుల యొక్క బలం ఉంటుంది. ఇది చాలా యోగ్యమైనటువంటి ఫలితాలకు దారితీస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. విత్తలాభ సదారోగ్యం అన్నారు, అనగా ఆరోగ్యం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగే మానసిక ప్రశాంతతతో పాటుగా అటు తోబుట్టువులతో ఉండేటువంటి సఖ్యత పెరుగుతూ ఉంటుంది. అలాగే అన్నదమ్ముల యొక్క ఆరోగ్యాభివృద్ధి జరుగుతూ ఉంటుంది, సంతానాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. అలాగే శరీరానికి కుడి పక్కన ఉండేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో, మొత్తం శరీర భాగాల్లో కుడివైపున ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ ఇబ్బందులు తొలగిపోవడానికి గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అయితే ఈ మాసంలోనే అర్ధాష్టమ రవి రాహువుల యొక్క దోషం కూడా ఉన్నది కాబట్టి నాలుగు కాళ్ల జంతువుల వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా చతుష్పాద జంతువులు, అలాగే కొంత విషపూరితమైనటువంటి క్రిమికీటకాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల జాగ్రత్తగా ఉండడం. బల్లి, సాలీడు లేదా జర్రి, పాములు లేదా కుక్కలు ఇటువంటివి కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. తినేటువంటి ఆహార పదార్థాలు ఎప్పుడూ వెలుతురులోనే తినాలి. రాహు యొక్క ప్రభావం ఉన్నప్పుడు చీకట్లో ఎప్పుడు తినకూడదు. ఎందుకంటే తినేటువంటి ఆహార పదార్థం కలుషితం అవ్వడము, లేదా వాటిలో ఏవైనా ఇటువంటి చెప్పినటువంటి జంతువులు పడుతూ ఉండడము, ఇటువంటివి దానివల్ల ఫుడ్ పాయిజన్ రావడం, ఇవా ఇలాంటి వాటికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు ప్రభావం ఉన్నంత వరకు ఎప్పుడు వెలుతురులోనే భోజనం చేస్తూ ఉండాలి. ఆఖరికి మీరు రెస్టారెంట్లోకి వెళ్ళినా చీకట్లో ఏ విధమైనటువంటి ఆహారాన్ని తినకూడదు, లైట్ వేసుకుని తినాలి. అది ఈ మాసంలో ప్రత్యేకంగా ధనురాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే చతుర్థ స్థానంలోనే రవి రాహువులు ఉండడం, చతుర్థం అనేటువంటిది బంధు భావేన బంధుశ్చ గృహం మాతృబలం అన్నారు. తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, అలాగే అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం, ప్రత్యేకించి ఈ మాసంలో సౌఖ్యహాని జరుగుతుంది అన్నారు. అనగా గత మాసాల్లో అనుభవించినంత లగ్జరీ ఉండదు. గతంలో ఫ్లైట్లో తిరగచ్చు, ట్రైన్లో తిరగచ్చు, కార్ల్లో తిరగచ్చు. ఇప్పుడు ఈ మాసంలో లగ్జరీ తగ్గిపోతుంది అన్నాడు. అంటే నడిచి వెళ్ళడం లేదా ఆర్టీసీ బస్సుల మీద ప్రయాణం చేయడం, ఇలా కంఫర్ట్ తోటి ప్రయాణం ఉంటుంది, లగ్జరీ ఉండదు. ఏదైతే మీకు కంఫర్ట్గా ఉంటుంది దాని మీద వెళ్ళిపోతూ ఉంటారు. ప్రత్యేకించి ఇలా వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉండదు. ఆ విషయం పట్ల కూడా ఈ రాశి వారు కొంత దృష్టి పెట్టాలి. ప్రత్యేకించి ఈ మాసంలో తీర్థయాత్రలు చేయడము, అలాగే గతంలో ఎప్పుడూ తీసుకోనటువంటి నిర్ణయాలను అధికంగా తీసుకుంటూ ఉండడము, అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉండడము, ఇలా మీ ప్రత్యేకమైనటువంటి జీవన శైలిలోనే ముందుకు సాగుతూ ఉంటారు ధనురాశి వారు. ఇది కొంత అనుకూలించేటువంటి అంశం. ప్రత్యేకించి భూముల అమ్మకాలు, కొనుగోలు, స్థలాలు, పొలాలు ఏవైతే అమ్మకాలు కొనుగోలు జరగక ఇబ్బంది పెడుతూ ఉన్నాయో అవి ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఈ పద్నాలుగవ తారీఖు వరకు రవి బలం ఉంటుంది, పదిహేనవ తారీఖు లగాయతు కుజబలం ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి, ఆర్థిక పరిస్థితులు చాలా బాగున్నాయి. ఎక్కడా కూడా ఆర్థిక లోటు అనేటువంటిది రాదు. సంతాన పురోగతి ఉంటుంది. అలాగే ఈ మాసంలో ప్రత్యేకించి బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడం లేదా ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేయడం ఇవి స్థాయికి మించి చేస్తూ ఉంటారు. అనగా అప్పు తీసుకునైనా సరే వాటిని కొనుగోలు చేసేటువంటి పరిస్థితుల్లో ధనురాశి వారు కనబడుతూ ఉన్నారు. ఉద్యోగపరమైనటువంటి విషయాలను మనం చూసినప్పుడు ఉద్యోగం చాలా అభివృద్ధి పదంలో ఉంటుంది. చిన్నపాటి సమస్యలు ఏర్పడినా అది స్వయంకృత అపరాధం వల్ల ఏర్పడతాయి కానీ గ్రహస్థితి వల్ల ఏర్పడవు. కాబట్టి స్వయంకృత అపరాధాలు చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక మాట ఎవరికి కూడా సా కొంత ప్రత్యేకించి ఇవ్వకూడదు. మీకు అది చేతనైతేనే లేదా మీరు చేయగలను అనుకుంటేనే ఒక మాట ఇవ్వడం, భరోసా ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉండాలి. లేని పక్షంలో దాన్ని నిలబెట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగం మార్పు, ఉద్యోగంలో స్థిరత్వం లాంటివి సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా ధనురాశి వారికి ఈ మాసం చాలా బాగుంది. వ్యాపారాభివృద్ధికి అవకాశం ఉంటుంది. అంతేకాక కొత్తగా వ్యాపారాలు ప్రారంభించేటువంటి వారు, వంశపారంపర్య వ్యాపారాలు చేసేటువంటి వారు, భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారు, లేదా పక్కవారి వ్యాపారాన్ని లీజు తీసుకుని వ్యాపారం చేసేటువంటి వారు, వీరందరూ కూడా లాభపడడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి సమయం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నది. ఏకాగ్రత లోపానికి అవకాశం ఉంటుంది పక్కదోవలు పట్టడానికి. అప్పుడు కనుక మీరు జాగ్రత్త పడగలిగితే ఈ మాసం అంతా కూడా మంచి ఫలితాలు ఆశించవచ్చు. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి చాలా సానుకూలంగా ఉంటుంది. అభివృద్ధి కనబడుతూ ఉన్నది. అలాగే మానసిక ప్రశాంతతతో పాటుగా ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి కూడా ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ధనురాశి వారి ఈ మాసంలో మరింత సానుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సూర్యారాధనని విశేషించి చేస్తూ ఉండాలి. రవి రాహువులు కలిసి ఉన్నారు కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం, ప్రతిరోజు ఉదయం స్నానం చేయగానే చక్కగా పది నిమిషాలు ఎండలో నుంచి ఉండడం లాంటివి చేస్తే ఈ మాసం చాలా కలిసి వస్తుంది. అలాగే గోధుమలు దానం చేయడము, చపాతీలు, రొట్టెలు ఇటువంటివి నాలుగు కాళ్ళ జంతువులకు పెడుతూ ఉండడం లాంటివి చేస్తే ఈ మాసంలో అత్యంత శుభ ఫలితాలను మనం ఆశించవచ్చు.